మనకి భక్తుడు అంటే ఎప్పుడూ ఔదార్యం ఉండాలి. గుళ్ళోకి వెళ్ళి పూజలు చేసేసి, దండాలు ఎట్టేసి, ప్రదక్షిణాలు చేసేసి మేం భక్తులం అంటే కుదరదండి. భక్తుడు అంటే మూడు లక్షణాలు ఉండాలి. మాటల్లో సత్యం ఉండాలి, చేతల్లో ధర్మం ఉండాలి, మనస్సులో భగవంతుడు ఉండాలి. వాణ్ణే భక్తుడు అంటారు ఖచ్చితంగా. ఈ మూడింటిలో ఏది లేకపోయినా ఇబ్బంది. మాటల్లో సత్యము ధర్మము లేకుండా అసత్యాలు మాట్లాడుతూ అధర్మాలు చేస్తూ నేను పూజలు చేశానండి, అమ్మవారికి జడనేం చేయించే, మెడనేం చేయించి, నువ్వు ఏం చేయించినా నీ మెడ కోసేయడం ఖాయం. ఆవిడకి నువ్వు చేయించే బంగారపు ఆభరణాలు అక్కల, వాళ్ళ ఆయన చాలా చేయించాడు, అయినా వాళ్ళ ఆయన కూడా చేయించక్కల, అమ్మవారికి వాళ్ళ నాన్నగారే చేయించారు చాలా. మన ఆభరణాలు వాళ్ళకి అక్కర్లేదండి. మనం ఎంతసేపు ఇలా అక్రమాలు చేసి సంపాదిస్తాం, గుండె మాత్రం బంగారంతో నింపేస్తాం బాగా. ఇక్కడ పైగా మన పేరు రాయి, మన పేరు రాయి, మన పేరు రాయి, ఎంతసేపు పేరే గొడవ. ఇక్కడ వెనకటికవడో గుళ్ళో ఫ్యాన్లు వేయించాట, కళ్యాణ మండపంలో బ్రహ్మాండంగా ఫ్యాన్లు వేయించాట. ఫ్యాన్లు వేయించాక పేరు రాయమన్నట, రెక్కల మీద పేరు రాశారు. నా పేరు కాదు, మా ఆవిడ కూడా పేరు రాయి, లేదా దెబ్బలాడుతుంది, ఆవిడ పేరు కూడా రాశారు. అంతా అయింది. అయిన తర్వాత వీడు వచ్చి చూశాట, ఫ్యాన్లు బ్రహ్మాండంగా తిరుగుతున్నాయి, అందరూ కూర్చున్నారు, కానీ వీడి పేరు కనపట్ల. అందుకని అన్నట్టు ఫ్యాన్లు ఆన్ చేయకండి అన్న, ఎందుకంటే పేరు కనపట్లేదు. మరి ఫ్యాన్ ఉన్నది ఎందుకు? ఇంకా ఫ్యాన్లు ఆన్ చేయకండి, పేరు ఎవడో చూడట్లేదు. లేదయ్యా వీళ్ళందరూ వెళ్ళిపోయాక ఆపేస్తా, అప్పుడు ఎవడు చూస్తాడు? అందరూ ఉండగానే చూడాలి, నేను ఎందుకు ఇచ్చాను ఇక్కడ? ఇలాగే ఉంటుందండి మన బుద్ధి. ఇప్పుడు ఫ్యాన్లు ఇచ్చింది భక్తులు సుఖపడ్డానికి కాదు, వీడి పేరు వీళ్ళ ఆవిడ పేరు కనపడ్డానికి, అందుకే రెక్కల మీద రాయమన్నాడు. ఇలాంటి దొంగ భక్తుల గురించి కూచుమంచి తిమ్మకవి శీసపద్యంలో రేవెట్టేస్తున్నాడు. పాపనికొక స్వయం పాకమీయగలేడు, చుట్టాలకును కూడు పెట్టలేడు, పిడికెడు బిచ్చమెన్నడును సంగగలేడు, కడుపార అన్నంబు కుడువలేడు, పై మీద చక్కని బట్ట కప్పగలేడు, అదనున కాసైన వదలలేడు. పై మీద చక్కని బట్ట కప్పగలేడు, అదనున కాసైన వదలలేడు, కడుగైన తవుడైన విడిచిపెట్టగలేడు, మాడైన మొక్కైన వానలేడు, కలుడు గూర్చిన విత్తంబు కలుడు గూర్చిన విత్తంబు కట్టి కొట్టి పట్టి బంధించి, కట్టి కొట్టి పట్టి బంధించి, నృపులరి బలిమి గొంద్రు భూనుత విలాస పీఠికాపుర నివాస కుముదహిత కోటి సంకాశ కుక్కుటేశ.